Hi friends, welcome to Depika Reviewes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. గుడికి వచ్చిన భక్తులంతా కూడా బతుకమ్మ ఆట ఆడగానే పంతులు గారు మైక్ తీసుకొని గుడికి విచ్చేసిన భక్తులందరికీ దసరా పండుగ, బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అని చెప్పి చెప్తూ ఉంటారు. గుడికి వచ్చిన భక్తులంతా కూడా దేనికోసం ఎదురు చూస్తున్నారో నాకు బాగా అర్థమైంది. అమ్మవారి ముక్కు పుడకను ఎవరు దక్కించుకోవాలా అని చెప్పి పోటాపోటీగా ఎదురు చూస్తున్నట్టున్నారు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే, అవును పంతులు గారు అవును అని చెప్పి భక్తులంతా కూడా అంటూ ఉంటారు. అమ్మవారి ముక్కు పుడక దక్కించుకోవడం అంత సులువు అనుకుంటున్నారా ఏంటి? అమ్మవారి ఆజ్ఞ ఎవరిపై అయితే ఉంటుందో వారికే అమ్మవారి ముక్కు పుడక దక్కుతుంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అమ్మవారి ఆజ్ఞ ఎవరిపై ఉందో ఎలా తెలుస్తుంది పంతులు గారు అని చెప్పి భక్తులంతా అడుగుతూ ఉంటారు. అమ్మా అటు చూడండి, అక్కడ కర్రసాముకి ఏర్పాటు చేశాము. ఎవరైతే కర్రసాములో పార్టిసిపేట్ చేసి విజేతలుగా గెలుస్తారో వారికే అమ్మవారి ముక్కు పుడక దక్కుతుంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. పంతులు గారు ఏం మాట్లాడుతున్నారండి, మా ఆడవాళ్ళు ఎలా కర్రసాము చేస్తారు అని చెప్పి భక్తులంతా అడుగుతూ ఉంటారు. అమ్మ కర్రసాము చేయాల్సింది ఆడవాళ్ళు కాదు, మీ భర్తలమ్మ అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. మరి మా ఆయన రాలేదు కదా పంతులు గారు అని చెప్పి ఒక ఆవిడ అంటూ ఉంటుంది. అమ్మ అవసరమైతే మీ భర్తలకు ఫోన్ చేసి ఇక్కడకు పిలిపించండి, లేదంటే ఇక్కడకు వచ్చిన ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళు ఈ కర్రసాములో పార్టిసిపేట్ చేయొచ్చు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. నేను ఫోన్ చేస్తే మా ఆయన వస్తాడా ఏంటి అని చెప్పి ఒక ఆవిడ అంటూ ఉంటుంది. అప్పుడు జాను జయనందన్ దగ్గరకు వెళ్ళి, జై సార్ ఎలాగైనా సరే కర్రసాములో పార్టిసిపేట్ చేసేలా సిద్ధుని ఒప్పించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేనా అని చెప్పి జయనందన్ అంటూ ఉంటే, ప్లీజ్ సార్ నా కోసం అని చెప్పి జాను అంటుంది. నా జాను కోసం ఏమైనా చేస్తాను అని చెప్పి జయనందన్ మెల్లగా సిద్ధు దగ్గరకు వెళ్తాడు. ఏంటి బ్రో ఇలా వచ్చావు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. జాను నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చిందో తెలుసా సిద్ధు అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఎందుకు బ్రో అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. తులసి గారు బాగుండాలి, తులసి గారు బాగుండాలంటే అమ్మవారి ముక్కు పుడక తులసి గారికి దక్కాలి, అందుకు మా అక్కకు మనం సహాయం చేద్దాం అని చెప్పి అడిగింది. నేను నా జాను కోరికను నెరవేర్చడం కోసమే ఇక్కడికి వచ్చాను. మరి ఆ అమ్మవారి ముక్కు పుడక కర్రసాములో గెలిచిన వాళ్ళకే వస్తుందంట, మరి నువ్వు కర్రసాములో పార్టిసిపేట్ చేయట్లేదా సిద్ధు అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. నా తులసికి నా చేతులతో ముక్కు పుడక బహుకరించాలంటే నేనెందుకు పార్టిసిపేట్ చేయకుండా ఉంటాను, ఇప్పుడే పార్టిసిపేట్ చేస్తాను అని చెప్పి సిద్ధు పంతులు గారి దగ్గరకు వెళ్ళి, పంతులు గారు కర్రసాములో నేను పార్టిసిపేట్ చేస్తాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఒరే సిద్ధు ఇవన్నీ నీకెందుకురా అని చెప్పి బసవరాజు అంటాడు. లేదు నానా, నేను ఈరోజు గెలవాలి, ముక్కు పుడకను సొంతం చేసుకోవాలి అని చెప్పి సిద్ధు అంటాడు. బసవరాజు గారు మీ అబ్బాయి సిద్ధు కుర్రాడు కదా, కుర్రాడు బాగా స్పీడ్గా ఉన్నాడు, పార్టిసిపేట్ చేయనివ్వండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సిద్ధు, నువ్వు ఈ కర్రసాములో పార్టిసిపేట్ చేసి ఆ తులసికి ముక్కు పుడక ఇప్పించాలనుకుంటున్నావా? ఇప్పుడు నీ గురించి ఆలోచిస్తే నేను ఆ తులసి ముందు ఓడిపోయినట్టు అవుతుంది సిద్ధు, సారీ సిద్ధు అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటుంది. ఇక కనిష్క పక్కకు వెళ్ళి కర్రసాములో సిద్ధుతో పోటీ పడుతున్న వాళ్లకు సిద్ధుని ఓడించమని చెప్తూ ఉంటుంది. సరే మేడం, ఖచ్చితంగా ఆ సిద్ధుని మీరు చెప్పినట్టుగానే కొట్టి ఓడిస్తాము అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. గట్టి దెబ్బలు కొట్టకండి, సిద్ధుకి గట్టి దెబ్బలు తగిలితే పాపం విలువిల్లాడిపోతాడు అని కనిష్క చెప్తూ ఉంటుంది. సరే మేడం, చిన్న చిన్న దెబ్బలే కొట్టి ఆ సిద్ధుని ఓడిస్తాము, ముక్కు పుడక సిద్ధుకి దక్కకుండా చేస్తాము అని చెప్పి కర్రసాములో సిద్ధుకి ఆపోజిట్గా పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక కర్రసాములోకి సిద్ధు కుమార్ దిగుతున్నాడు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక సిద్ధు కర్రను తీసుకొని బరిలోకి దిగుతాడు. ఆపోజిట్గా వచ్చిన వాళ్ళను సిద్ధు ఆ కర్ర సాముతో కొడుతూ ఉంటాడు. ఇక అలా సిద్ధుని వాళ్ళు కొడుతూ ఉంటారు, వాళ్ళను సిద్ధు కొడుతూ ఉంటాడు. అదంతా కూడా చూడలేక తులసి కళ్ళు మూసుకుంటుంది. అందరూ కూడా సిద్ధు గెలవాలి, సిద్ధు గెలవాలి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే తులసి మెల్లగా కళ్ళు తెరిచి సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. ఇక సిద్ధు ఆపోజిట్గా ఉన్న వాళ్ళను కొడుతూ ఉంటారు. సడన్గా సిద్ధు వెనక్కి తిరిగేసరికి వెనక నుంచి కనిష్క మనుషులు వచ్చి సిద్ధుని గట్టిగా కొడతారు. ఇక సిద్ధు భుజంపై గట్టి దెబ్బ తగలటంతో సిద్ధు కుంగినట్టు అయిపోతాడు. ఇక సిద్ధుని కొడుతూ ఉంటే జానుకి ఆ కర్ర వెళ్ళి తగులుతుంది. అబ్బా అని చెప్పి గట్టిగా అరవటంతో జయనందన్ జాను దగ్గరికి వెళ్ళి, జాను దెబ్బ తగిలిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును సార్ అని చెప్పి జాను అంటుంది. పద జాను హాస్పిటల్కి వెళ్దాం అని జయనందన్ అంటాడు. సార్, మనం ఇక్కడికి ఎందుకు వచ్చామో మర్చిపోయారా? మా అక్కకు ముక్కు పుడక దక్కాలి కదా సార్. మా అక్కకు ముక్కు పుడక దక్కాలంటే సిద్ధు ఓడిపోకూడదు. ప్లీజ్ సార్, మీరు ఏదో ఒకటి చెయ్యండి, సిద్ధుని గెలిపించండి సార్, హాస్పిటల్కి తర్వాత వెళ్దాం అని చెప్పి జాను అంటుంది. ఇక దాంతో జయనందన్ కర్ర తీసుకొని కర్ర సాములోకి దిగుతాడు. ఇక సిద్ధు జయనందన్ వైపు చూస్తూ ఉంటే జయనందన్ సిద్ధు చెయ్యి పట్టుకుంటాడు. ఇక సిద్ధు జయనందన్ ఒకరి చేతిని ఒకరు పట్టుకొని కనిష్క మనుషులను ఇరగదీస్తూ ఉంటారు. ఇక అలా సిద్ధు జయనందన్ ఇద్దరూ కలిసి కర్రసాములో పార్టిసిపేట్ చేసి ఆపోజిట్గా ఉన్న వాళ్ళను ఓడిస్తారు. ఇక అప్పుడే పంతులు గారు మైక్ తీసుకొని ఈ కర్రసాములో సిద్ధు బాబు గెలిచాడు అంటే అమ్మవారి ముక్కు పుడకను దక్కించుకుంది సిద్ధు బాబు అని చెప్పి చెప్తూ ఉంటారు. పంతులు గారు అదెలా కుదురుతుంది, సిద్ధుతో పాటు మరొక అతను కూడా ఈ కర్రసాములో పార్టిసిపేట్ చేశాడు కదా అని చెప్పి కనిష్క అంటుంది. అమ్మ పేరు ఇచ్చిందైతే సిద్ధు బాబే కదా, అందుకే సిద్ధుబాబు గెలిచినట్టు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. సిద్ధుబాబు స్టేజ్ మీదకి రండి, అమ్మవారి ముక్కు పుడకను దక్కించుకుందురు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే ఇక సిద్ధు స్టేజ్ మీదకు వెళ్తాడు.
ఇక సిద్ధు స్టేజ్ మీదకు వెళ్ళగానే ఆ అమ్మవారి ముక్కు పుడకను ఈ సంవత్సరం మన బసవరాజు గారి అబ్బాయి సిద్ధు దక్కించుకున్నాడు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే వచ్చిన భక్తులంతా కూడా సిద్ధుకి క్లాప్స్ కొడుతూ ఉంటారు. Thanks పంతులు గారు అని చెప్పి సిద్ధు అంటాడు. నువ్వు ఆటలో ఆడి గెలిచావు బాబు, నువ్వు నాకు thanks చెప్పడం ఏంటి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. పంతులు గారు, ఈ ముక్కు పుడకను నా భార్యకు ఇక్కడే అందరి సమక్షంలో బహుకరించాలనుకుంటున్నాను అని చెప్పి సిద్ధు అంటాడు. మీ భార్యని పిలవండి బాబు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. తులసి రా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, అక్క వెళ్ళక్క, బావగారి చేతులతో నువ్వు ముక్కు పుడకను పెట్టించుకోక అని చెప్పి జాను అంటుంది. ఇక తులసి సిగ్గుపడుతూ ఉంటే, అమ్మ తులసి వెళ్ళు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక తులసి వెళ్ళి సిగ్గుపడుతూ ఉంటే సిద్ధు తులసి ముక్కుకు ముక్కు పుడకను పెడుతూ ఉంటాడు. ఇక అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటాడు. అమ్మ తులసి, నువ్వు నిజంగా చాలా అదృష్టవంతురాలు అమ్మా, నీ భర్త నిజంగా మగాడమ్మా, అందుకే అమ్మవారి ముక్కు పుడకను నీకు బహుమతిగా ఇచ్చాడు అని చెప్పి అక్కడ ఉన్న భక్తులంతా కూడా పొగుడుతూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న కనిష్క కోపంగా అక్కడి నుంచి ఇరిటేట్ అవుతూ వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు సిద్ధుని కొంతమంది రౌడీలు కొట్టడం వల్ల సిద్ధు భుజానికి దెబ్బ తగిలి సిద్ధు భుజం పైకెత్తలేకపోతూ ఇబ్బంది పడుతూ ఉంటాడు. అప్పుడు తులసి సిద్ధుని చూసి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇందాకల వాళ్ళు కొట్టారు కదా, నొప్పిగా ఉంది అని చెప్పి సిద్ధు అంటాడు. రండి డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేయించుకుందరు కానీ అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక తులసి సిద్ధు ఇద్దరు వెళ్తూ ఉంటే కనిష్క మనుషులు సిద్ధుని చూసి, రే మనం ఆ అమ్మవారి ముక్కు పుడకను దక్కించుకోవాలనుకుంటే మనకు పోటీగా గెలిచింది వాడేరా, వాణ్ణి వదిలిపెట్టకూడదు. ఇప్పుడు వాణ్ణి మనం వదిలిపెట్టామంటే మేడం మనల్ని చంపేస్తారు. మేడం దగ్గర మంచి పేరు దక్కించుకోవాలంటే వాణ్ణి ఈరోజు వేసేయాల్సిందేరా అని చెప్పి పెద్ద కర్ర తీసుకొని వెనక నుంచి వచ్చి సిద్ధు తలపై ఒక్కటేసి కొడతారు. ఇక దాంతో సిద్ధు తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది. అబ్బా అని చెప్పి సిద్ధు అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు. ఏమండి కళ్ళు తెరవండి, రే ఎవర్రా మీరు అని చెప్పి తులసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే అక్కడి నుంచి కనిష్క మనుషులు పారిపోతారు. ఇక తులసి అరుపులకు అందరూ కూడా పరిగెత్తుకుంటూ తులసి దగ్గరకు వచ్చి ఏమైందక్కా అని చెప్పి అడుగుతూ ఉంటారు. జాను జాను ఎవరో వెనక నుంచి వచ్చి ఆయన్ను కొట్టారు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. బావగారిని ముందు అర్జెంటుగా హాస్పిటల్కు తీసుకెళ్దామక్క అని చెప్పి జాను అంటుంది. జై సార్ బావను పట్టుకోండి, త్వరగా హాస్పిటల్కు తీసుకెళ్దాం అని చెప్పి జాను అంటుంది. ఇక అందరూ కలిసి సిద్ధుని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు లక్ష్మి గురుగారు చెప్పిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తులసికి ఉన్న కుజదోషం వల్లే సిద్ధుకి ఇలాంటి పరిస్థితి ఏర్పడినట్టుంది. వీలైనంత తొందరగా తులసి చేత పూజ జరిపించాలి, సిద్ధుకి ఉన్న దోషం తొలగిపోవాలి అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక బసవరాజు విశాలాక్షి ఈ నష్టజాతకురాలు తులసిని నా కొడుకు ఏమంటైతే పెళ్లి చేసుకున్నాడో నా కొడుక్కి అంతా కూడా అరిష్టమే జరుగుతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ తులసికి వినపడేలా లక్ష్మికి వినపడేలా అంటూ ఉంటారు. ఇక తులసి జాను, జయనందన్ అందరూ కలిసి సిద్ధుని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.